అందరికీ నమస్కారం. హైదరాబాద్ ఎల్బీ నగర్ దగ్గర నుండి యాభై ఐదు నుంచి అరవై కిలోమీటర్ల దూరం, ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి నలభై నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో నాలుగు ఎకరాల ఇరవై గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చిందండి. Towards Sagar highway. Sagar highway దగ్గర నుండి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుంది. డాంబర్ road, village to village connectivity roads ఉంటాయి కదండి, డాంబర్ ఆ డాంబర్ రోడ్కే ఈ ప్రాపర్టీ ఉంటుంది. మీరు ఒకసారి సైట్ విజిట్ చేయండి. సైట్ విజిట్ చేసిన తర్వాత ప్రాపర్టీ ఎలా ఉందో అర్థమవుతుంది. అండ్ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయో అర్థమవుతుంది. ప్రాపర్టీ నాలుగు మూలలు ఉందా, ఏమైనా మూల పెరిగిందా, లేకపోతే ప్రాపర్టీ మనకు డౌన్లో ఉందా, అప్పులో ఉందా, అండ్ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఏంటి, అండ్ వాటర్ సోర్స్ ఉందా లేదా, అవన్నీ క్లియర్గా అర్థమవుతాయండి. మామూలుగా చాలామంది ఏంటంటే ఓన్లీ ఫోన్లోనే ఇన్ఫర్మేషన్ అడుగుతుంటారు. ఏదున్నా కానీ మనం ఒక ప్రాపర్టీ కొనాలనుకున్నప్పుడు ఎంతో డబ్బులు ఇన్వెస్ట్మెంట్ పెట్టి మనం ప్రాపర్టీ అయితే కొంటాం. మీరు ఏం చేయకండి, నేనైతే మంచి ప్రాపర్టీ ఇప్పించే బాధ్యత నాది. మీరు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. సైట్ విజిట్ చేస్తే ఈ ఒక ప్రాపర్టీ కాకుండా చుట్టుపక్కల ప్రాపర్టీస్ కూడా మీకు చూపిస్తామండి. ఒకటి రెండు ప్రాపర్టీస్ మా హ్యాండ్లో కాకుండా ఒక పది ఇరవై ప్రాపర్టీస్ అయితే చూపిస్తాం. అది మనకు తక్కువ బడ్జెట్లో నుంచి రీజనబుల్ ప్రైజెస్ వరకు అయితే చూపెడదామండి. ఇప్పుడు ఇది హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ యాభై ఐదు నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకు యాభై ఐదు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. చింతపల్లి మండల్ కిందకి అయితే అవుతుంది. అలాగే నల్లగొండ డిస్టిక్ అండ్ సాగర్ హైవే నుంచి దగ్గర అవుతుంది. మీరు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. సైట్ విజిట్ చేస్తే అన్ని డీటెయిల్స్ మీకు అన్నీ అక్కడే వస్తాయండి. అలాగే ఆ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కనబడేది ఏందో ఇలా కనబడుతుంది. ఒక్కసారి మనకు వన్ అవర్ జేసీబీ పెట్టి, ఒక వన్ టూ అవర్స్ జేసీబీ పెట్టి అండ్ కొంచెం నీట్గా చేసుకుంటే ప్రాపర్టీ చాలా బాగా కనబడుతుంది. మీరు ఒక్కసారి విజిట్ చేస్తే ఇవంతా మీకు అర్థమవుతుంది. అలాగే ఈ ఏరియాలో ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. అవి ఇప్పుడు డాంబర్ రోడ్డుకున్న ప్రాపర్టీస్ ఏంటంటే యాభై ఐదు నుంచి అరవై లక్షల ఎకరం చొప్పున నడుస్తుంది. అండ్ మామూలుగా మట్టి రోడ్స్ ఉన్నాయనుకోండి, విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్స్ అండ్ అండర్స్టాండింగ్ రోడ్స్ ఉంటాయి కదా, ఈ రోడ్స్లో ఏంటంటే నలభై నుంచి నలభై ఐదు లక్షల ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి.